ఎక్కువ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
ఇది ఇవేంటంటే యాక్చువల్గా మనకు మామూలుగా మజ్జిగలో నంచుకోవడం, మజ్జిగ అన్నంలో ఇది అలవాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బంగినపల్లి అయినా రసమైనా, రసమేమో పిండికుని దాంట్లో వేసుకు తినేవాళ్ళం, బంగినపల్లి కోసుకుని దాంట్లోంచి గుజ్జు తీసుకుని తింటాం.
ఈ బంగ్ బంగినపల్లి. హ్మ్. హ్మ్. అవును. ఆ! ఇంక కోసుకోవడానికుండదు. హ్మ్.
ఇవి తోతాపూరి కాయ వచ్చేటప్పటికి మాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు ఏంటంటే ఉప్పు కారం అదే స్కూళ్ళ దగ్గర అమ్ముతారు, ఈ కోసి ముక్కలు చేసి
అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
ఉప్పు కారం అద్దుకుని తింటాం.
హ్మ్.
తర్వాత ఇవన్నీ అయిపోతాయి చూడండి, ఈ బంగినపల్లి రసాలు ఇవన్నీ. ఇది అయిపోయిన టైంలో ఈ ఇది ఇప్పుడు చెప్పిన ఈ తోతాపూరి కావచ్చు, ఇంకొకటి గుండుకాయ ఒకటి ఉంటుంది, దాని పేరు ఏదో ఉంది, గుండు ఉంటుంది, ఎంత సైజు ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇవి చిన్నవి ఎంతెంత సైజే ఉంటాయి అన్నమాట, చిన్నవిగా ఉంటాయి, దానికి ఏదో పేరు ఉంది.
పెద్దయా? కొబ్బరి మామిడా? చిన్నవి చిన్నవా? ఓకే. ఓకే. హుహు. హ్మ్. హుహు. హ్మ్.
ఆ రెండు కాయలు పండించుకుని తినటం అనేది ఆఫ్టర్ ఈ రెండు కాపు అయిపోయాక వచ్చేదన్నమాట.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది మే మనం చిన్నప్పటి నుంచి మేము చూసినటువంటి కాన్సెప్ట్. ఇవి వాస్తవంగా ముందు వచ్చినా కూడా తినరు వీటిని, పండుకాయల కింద వీటి కిందే తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నిటి కూడా అయ్యి కనీసం అంటే ఇది వంద రూపాయలు ఉన్నప్పుడు అది యాభై ఉండాలి కదా, రెండు రూపాయలు ఏంటో అర్థం కాదు ఎవరికి.
అవును. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే అక్కడ పల్పు ఫ్యాక్టరీలు మూసేసి కూర్చున్నారు. ఏంటంటే అసలు విషయం అంతర్జాతీయ ప్రాబ్లం వచ్చింది.
హ్మ్.
నేను విన్నది ఏంటంటే ఈ పల్పు తీసినటువంటి వాటిని
హ్మ్.